హాయ్ అండి, welcome to Durgalaxmi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి వాక్కాయతో కర్రీ అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, అందరూ కూడా ఇష్టంగా తింటారు, బాగా నచ్చుతుంది. ముందుగా చిక్కుడుకాయని చిన్న చిన్నగా కట్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. చిక్కుడే స్మెల్ పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది, పూర్తిగా ఉడకక్కర్లేదు.
కూరలో వేసిన తర్వాత ఉడికిపోతుంది. వాటర్ తీసేసుకుని ఉడికిన తర్వాత పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా వేసుకోండి. టమాటా వేసుకుని రెండు నిమిషాలు అయితే మగ్గించుకోండి. టమాటా మగ్గిన తర్వాత నేను వాక్కాయ ముక్కలు చిన్న చిన్నగా పీసులుగా కట్ చేశాను. నీట్గా శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే
కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకు వేసుకోండి. ఇవైతే నాకు సరిపోతుంది కరెక్ట్గా పులుపు అయితే. ముందుగా మనం బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయలను వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే అన్నీ కలిసేలా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు కూడా రెండు నిమిషాల పాటు ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. కారం వేసాక మళ్ళీ రెండు నిమిషాలు అయితే ఉండిస్తే కారం అయితే పడుతుంది. ఇలా కలిపేసిన తర్వాత మనం ఇందులోనే వాటర్ వేసుకుందామండి. ముందుగా చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి కదా, వాటర్ అయితే ఎక్కువ వేసుకోక్కర్లొద్దు, సరిపడా వేసుకుంటే సరిపోతుంది. తక్కువ వేసుకుంటే సరిపోతుంది, తొందరగా మగ్గిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే హైలో పెట్టేసుకుని కర్రీని అయితే దగ్గరికి అయితే ఉడికించేసుకుంటే కర్రీ అయితే ఇలా మగ్గిపోతుందండి. ఇంకా అయితే కొద్దిగా వాటర్ ఉంది, ఈ వాటర్ పోయేంత వరకు దగ్గరికి మగ్గబెట్టేసుకుంటే
వాక్కాయ కర్రీ అయితే టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ సీజన్లో ఎక్కువ వాక్కాయలు దొరుకుతాయి కదండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching.